దేవుని నామమునకు స్తోత్రాలు, మీ అందరికీ వందనాలు. ఈ అరవై ఎనిమిదో కీర్తన ఇప్పుడు చదువుతున్నప్పుడు కొన్ని మాటలు చాలా ప్రత్యేకమైనవిగా ఉన్నాయి. ముప్పయో వచనం, రెల్లులోని మృగమును ఆబోతుల గుంపును దూడల వంటి జనమును లొంగి వెండి కడ్డీలను తెచ్చినట్లుగా వాటిని గద్దింపుము, కలహప్రియులను ఆయన చెదరగొట్టి ఉన్నాడు. ఈ వచనం చాలా అనుకోకుండా మధ్యలో చెప్పాడు. అనుకోకుండా మధ్యలో ఈ వచనం చెప్పటం జరిగింది. అంటే ఈ వచనంలోనే చక్కగా చుట్టూను కన్యకలు తంబురులు వాయించుండగా కీర్తనలు పాడువారు ముందు నడిచిరి, తంతి వాద్యములు వాయించేవారు వెనుక వచ్చెదరు, సమాజంలో దేవుని స్తుతించుడి అని ఇవన్నీ చెప్తున్నాడు. దేవుని సన్నిధిలో పాటలు పాడటం, దేవుని స్తుతించడం, వాద్యాలు వాయించడం, సమాజంలో దేవునిని స్తుతించుడి. ఎక్కడ స్తుతించాలి? సమాజం అంటే ఎక్కడుంటుంది? ఊరి గవని మీద, ఊరి గవని దగ్గర ఉంటుంది అనుకోకండి. అక్కడ ఉంటారు, వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు కూడా చాలా ముఖ్యమైన వాళ్ళు. ఊరికి ముఖ్యమే, దేశానికి వీధికి ముఖ్యమే. వాళ్ళు పెద్దలు అంటారు. ఇక్కడ కూడా పెద్దలు ఉంటారు, సమాజంలో కూడా పెద్దలు ఉంటారు. మనకి అక్కడ పెద్దలే కనపడతారు, ఈ పెద్దలు కనపడరు. కనుక సమాజం అంటే సమాజ మందిరం. దేవుని సమాజములో స్తుతించుడి. ఏం చేయాలి? ఇలాగ అందమైన సమాజం ఉండాలి. ఎలుతుల సమాజం కాదు, ముక్కొంకర మూతొంకర సమాజం కాదు. ముక్కొంకర మూతొంకర అంటే సణుగుడు, సణుగుడు బ్యాచ్లు ఉండకూడదు. అర్థమైందా? ముక్కొంకర మూతొంకర రాకముందే సణుగుడు మానేయండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీ సణుగుడు దేవుడికి అక్కర్లేదు, పాస్టర్ గారికి అక్కర్లేదు, పరిశుద్ధాత్మకు అక్కర్లేదు, దేవుని సమాజానికి కూడా అక్కర్లేదు. అసంతృప్తి పరులు వారికి వారే నష్టం తెచ్చుకుంటారు, వారి చుట్టూ ఉన్నవారికి నష్టం తెస్తారు. ఈ విషయాన్ని చాలామంది గ్రహించాలి. సమాజంలో దేవుని స్తుతించాలి. మీరు మీ పిల్లలతో స్తుతించాలి, మీరు మీ ఇంట్లో యవనస్తులతో స్తుతించాలి, మీరు మీ పొరుగువారితో దేవుని స్తుతించాలి. ఎక్కడో ఇంట్లో పొద్దున్న తెల్లారుజామున లేచానండి, ప్రార్థన చేశానండి, నాకంటే భక్తిపరులు ఈ ఊళ్ళో లేరండి, ఈ సాక్ష్యాలు వద్దు. ఇక్కడ మీ ప్రవర్తన ఎలాగుంది, ఇక్కడ వచ్చేటప్పుడు మీ ప్రవర్తన ఎలాగుంది, ఇక్కడికి వచ్చాక ఎలాగుంది, ఇక్కడి నుంచి వెళ్ళాక ఎలాగుంది. సమాజములో దేవుని దేవుని సమాజం అంటే దేవుని సమాజం అంటే ఇది చాలా విలువైంది. దేవుని సమాజం అంటే చాలా విలువైంది, ప్రపంచంలో విలువైంది. విలువైన సమాజాన్ని దేవుడు మిగతా ప్రపంచం కొరకు దీవెనకరంగా చేశాడు. ఎలా చేశాడు? ఒకవేళ మీరంతా ఏమై ఉన్నారని ఆలోచిస్తున్నారో నాకు తెలియదు, కానీ మనం అభాగ్యం అండి, నిమిత్త మాత్రులు అండి, శాంతి కాములకు ఉండి, మనం ఎన్ని బా ఎన్ని కష్టాలను భరిస్తామండి అంటే that's okay. మీరు ఒక నీతిని చెప్తున్నారు. రెండవ నీతి కూడా ఉంది. మనలోంచి శక్తి బయటకు వెళ్ళాలి. మనలోంచి ఏ శక్తి బయటకు వెళ్ళాలి? నాలుగు బూతులు తిడతాం వస్తే శక్తి వెళ్ళినట్టు కాదు. నాలుగు పొగరబోతు మాటలు వస్తే శక్తి బయటకు వెళ్ళినట్లు కాదు. దేవుని స్వభావం మనలోంచి బయటకు వెళ్ళాలి. దేవుడు అగ్ని వంటి వాడంటే అగ్ని లాంటి మాటలు నీలోంచి పరిశుద్ధాత్మ ద్వారా బయటకు వెళ్ళాలి. ఎవడైనా కృంగిపోయాడంటే వాడిని బలపరిచే మాటలు, ప్రార్థన నీలోంచి బయటకు రావాలి. కనుక ఈ పరిస్థితుల మధ్యలో మనం జీవిస్తున్నాం. సమాజంలో దేవుని స్తుతించడం అంటే చాలా ఉంది. మన శబ్దం లోకానికి అక్కర్లేదు. మన శబ్దం వినడానికి లోకం సిద్ధంగా లేదు. అమ్మో బాబోయ్ అంటారు. వాళ్ళ గోల మాత్రం వాళ్ళకి ఇష్టం, మన గోల వాళ్ళకి అక్కర్లేదు. మనం చేసేది పరిశుద్ధమైన శబ్దం. మనం చేసేది ఏ శబ్దం విన్నారా? మీరెవరో, మీ నోరేంటో, మీ మాటలేంటో, మీ స్థానం ఏంటో గుర్తించాలి. దేవుని సమాజం అంటే ఒకవేళ ఈ గ్రామానికి దేవుడంటే చూపించేది మీరు, దేవుని గొప్పతనాన్ని చూపించేది మీరు, దేవుని పరిశుద్ధత చూపించేది మీరు. దేవుని సమాజంలో దేవుని స్తుతించడంటే మనం పాడే పాటలో దేవుని శక్తి ఉండాలి. కింద వారం చెప్పాను, మన పాట ఎక్కడి నుంచి రావాలన్నాను? బొడ్లోంచి రావాలి. బొడ్లోంచి వస్తే ఇందాక కొయ్యరోళ్ళు కుయ్యి కుయ్యమనరు, భయ్యు భయ్యమనరు. వీళ్ళు కుయ్యి కుయ్యమంటే నాకు ఏడిపోతుంది. ఏంటారు వీళ్ళు ఎంత బాధ పెట్టేస్తున్నామా, ఎంత కుమిలిపోతున్నారు వీళ్ళు, ఏడవలేక నవ్వుతున్నారో నవ్వలేక ఏడుతున్నారో నాకేమో అర్థం అవట్లేదు. ఫ్యాషన్ ఎక్కువైపోయింది, ఫ్యాషన్ పీపుల్ తయారైపోయారు. ఫ్యాషన్ ఉద్యోగాలు, ఫ్యాషన్ నడకలు, ఫ్యాషన్ షార్ట్లు, ఫ్యాషన్ స్టోరీలు. నా భాష మీకు బాగా అర్థమై ఉంటుంది కదా. ఎంత వెరైటీ కనపడితే అంత గొప్పలు అయిపోతాం అనుకుంటారు. అవరు, మన స్వభావం మారాలి. మనలో దేవుని శక్తి బయటకు. పాట ఎక్కడి నుంచి రావాలి? ఇక్కడి నుంచి రావాలి, బలంగా రావాలి. బలంగా వచ్చేసి శృతులు మార్చేసి తాళాలు మార్చేసి అల్లరి చేసేట కాదు.
కొంతమంది పాట పాట మొక్క వాళ్ళు యేసు ప్రభు నమ్ముకున్నాక వాళ్ళు పాట నేర్చుకుంటే ఒక సంవత్సరం పడుద్ది. మిగతా వాళ్ళు వాళ్ళు తయారు చేయాలి. నీ పక్కోడు పాట తప్పించి పాడుతుంటే, అమ్మా తప్పించి పాడుతున్నావు, అయ్యా తప్పించి పాడుతున్నావు, చప్పట్లు తేడా కొడుతుంటే చప్పట్లు సరిగ్గా కొట్టమని చెప్పాలి. చప్పట్లు కొడుతూ రాకపోతే పాట రాదు, చప్పట్లు రావు, ఇక నీ బతికెట్టి దేవుని స్తుతించడం రాదు. నేను అర్థమవుతుంది నా భాష? ఏదో ఒకటి చేస్తే దేవుడు చిన్నప్పుడు కొత్తగా విశ్వాసులకి ఏం చెప్తామంటే, ఏదో అది మాట్లాడే అమ్మ దేవునితో అంటాం. ఇప్పుడు ప్రార్థన చేయడానికి వచ్చిన వాళ్ళు అలా చేశారనుకో, లైవ్ చూసే వాళ్ళు వింటారా? వింటారా? వినరు. జాన్సన్ గారి చర్చ అంటే ప్రార్థన కూడా రాదనమాట వీళ్ళు అనుకుంటారు. అంచేత అందరికీ అవకాశం ప్రార్థన చేయడం, కానీ చేయాలంటే సిద్ధపడాలి. ఏం చేయాలి? ఏం చేయాలి? సిద్ధపడకపోతే సమాజంలో దేవుని స్తుతించన్న దానికి అర్థం లేకుండా చేసేస్తున్నావు నువ్వు. నీ ప్రవర్తన ద్వారా, నీ ఆలోచన ద్వారా, నీ కురస బుద్ధి చేత సమాజంలో దేవుని స్తుతించాలి అనేటటువంటి కాన్సెప్ట్ పాడు చేసేస్తున్నావు. రెండవ లైన్ ఏముంది? ముప్పై ఆరో ఇరవై ఆరో వచనంలో అరవై ఎనిమిది ఇరవై ఆరు, ఇశ్రాయేలు నుండి ఉద్భవించిన వారలారా, ఇశ్రాయేలులోంచి ఉద్భవించిన వారలారా. ఒక విత్తనం భూమిలో ఉంటే మొక్క తన్నుకొని పైకి వస్తుంది, దాని మీద ఉన్న మట్టి పెలుసు పక్కకి వెళ్ళిపోద్ది, మొక్క పైకి వస్తుంది. మొక్క, ఆ మొక్క మీకు బైబిల్లో కనపడుతుందమ్మా? ఏంటి బైబిల్ తెగ చూసేస్తున్నారు? బైబిల్ ఎందుకు చూస్తున్నారు? మొక్క అంటే ఏమన్నా మొక్క తెచ్చి చూపించాలా మీకు, లేకపోతే మొక్కడికి వెళ్ళి చూసొస్తారా? బైబిల్లో ఏమైనా మొక్క కనపడుతుందా? మీ వేష భాషలో సరిగ్గా ఉండాలి. మీ body language should be always right, సరిగ్గా ఉండాలి. సరిగ్గా లేనప్పుడు మీకు నేను చెప్పేది ఎక్స్ట్రా ఐటమ్ లాగా ఉంటుందని అర్థమవుతుంది అనమాట. మొక్క విత్తనం భూమిలో ఉన్నప్పుడు ఆ విత్తనాన్ని బద్దలు కొట్టుకొని మొక్క ఆ విత్తనాన్ని బద్దలు కొట్టుకుని బయటకు వస్తుంది. నెక్స్ట్ దేని బద్దలు కొడుతుంది? భూమిని బద్దలు కొడుతుంది. దేని బద్దలు కొడుతుంది? మట్టిని బద్దలు కొడితే ఆ మట్టి పెలుసు పై పెలుసు పై పొర పక్కకి వెళ్తుంది, మొక్క పైకి వస్తుంది. దాన్నే ఉద్భవించడం అంటారు. ఏం చేయడం అంటారు? ఒకవేళ ఆ విత్తనాన్ని భూమి తొక్కేసింది అనుకోండి, అది బయటికి రాలేదనుకోండి, దానికి జీవితం లేదు. బయటకు వస్తేనే ఆ విత్తనం ప్రయోజనం నెరవేరుతుంది. ఆ విత్తనం ప్రయోజనం నెరవేరుతుంది. నువ్వు ఇక్కడికి వచ్చావంటే చాలదు, ఉద్భవించాలి. ఏం చేయాలి? మొక్క ఎలా పైకి వస్తుందో మట్టి పెలుసును పై పొరను పక్కకు పడేసి వస్తుంది. లేత మొక్కది.
ఇరిస్తే ఇరిగిపోద్ది, ఎన్ని ముక్కలు చేయొచ్చు దాన్ని. కానీ దాని పని మనకంటే గట్టి పని చేస్తుంది. ఎంత లోపల ఉన్నా అక్కడి నుంచి దారి వెతుక్కుంటూ దారి చేసుకుంటూ బయటకు వస్తుంది. దాని ప్రత్యేకత అది. విశ్వాస ప్రత్యేకత కూడా అంతే. అన్నీ కలిసి వస్తే భక్తి, అన్నీ కలిసి వస్తే ఆరాధన, అన్నీ కలిసి వస్తే పాట, అన్నీ కలిసి వస్తే ఇది అది. ఇలాంటి బ్యాచ్ ఉద్భవించిన వారు కారు. ఎలాంటి వారు కారు? ఉద్భవించిన వారు కారు. ఇశ్రాయేలులో నుండి ఉద్భవించిన వారలారా ప్రభువును స్తుతించుడి. ఎన్నో విత్తనాలు పనికిరాకుండా పోతాయి. కొన్ని విత్తనాలు మొలకెత్తవు. మొలకెత్తిందంటే దానిలో ఏముంది? జీవముంది. ఏముంది? ఏముంది? విశ్వాసంలో కూడా ఏముండాలి? ఉండాలి అక్కర్లేదా? ప్రభువే వాడుకొనును, ప్రభువే చూసుకొనును. కొన్ని ప్రసంగాలు ఉంటాయి, కొన్ని వాక్యాలు ఉంటాయి. మాట్లాడితే ప్రభువే చూసుకున్నట్టు ఎలాగా? అందరూ స్తోత్రం చెప్పండి. ఇశ్రాయేలులో నుండి ఉద్భవించిన వారలారా శక్తితో జీవముతో లేవాలి, నడవాలి, దేవుని సమాజంలో ప్రవర్తించాలి. ఇశ్రాయేలులో ఉద్భవించిన వారలారా, విత్తనం అయితే ఏం మాట్లాడదు. చెమ్మ తగలగానే మట్టి దొరకగానే కిందకు వేరెళ్తుంది, పైకి మొక్క తన్నుకుంటూ వచ్చేస్తుంది. అది విశ్వాస జీవితం అంటే అది. అన్నీ బాగుండి దారి సరళం చేసి బాప్తిస్టు యోహాను యేసు ప్రభుకి మార్గం సరళం చేసేటంటే అలాగే నా కొరకు ఎవరు సరళం చేస్తారు అనుకోకు. నీలోకి జీవం పంపించాడంటే, నీవు రక్షణ పొంది విశ్వాసమే జీవిస్తున్నావంటే కిందకు వేరెళ్ళాలి, మొక్క పైకి. ఇది నా పని కాదంటే కుదరదు, ఇది నా పని కాదంటే విత్తనం చచ్చిపోతుంది, మట్టిలో మట్టి అయిపోద్ది కుదరదు. ఆ విత్తనంలోంచి మొక్క వచ్చిందా, అందులో ఏముంది? యేసు ప్రభులో ఏముంది? యోహాను సువార్త ప్రకారంగా ఒకటి అధ్యాయం ప్రకారం ఆయనలో మనలో ఏముండెను? జీవము లేదు కదా. మనలో ఎక్కడుంటుందండి? మనలో ఎక్కడుంటుందండి? మనలో ఉంది, ఉండనిస్తే ఉంటుంది. నీ సొంత పెత్తనం మొదలెడితే ఆ జీవాన్ని దేవుడు పనికిరాందిగా నువ్వే చేసుకుంటావు, ఎవడో చేయడు. కొన్ని విత్తనాలు కొంతకాలానికి పనిచేయవు, ఎందుకంటే ఎక్కువ కాలం అవి ఎండిపోవటం వల్ల దానిలో ఉన్న జీవం ఇంకా అరాయించిపోయి ఆ విత్తనం నుంచి మొక్క రాదు. అందుకని ఎక్కువ కాలమైన విత్తనాలు మొలకెత్తవు. మ్యాక్సిమం చాలామంది పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే, అంటే విత్తనం మొలకెత్తే దశలో ఉన్నప్పుడే దాన్ని కొని నాటుతారు. హల్లెలూయా. ఇశ్రాయేలు నుండి ఉద్భవించిన వారారా ప్రభువును స్తుతించుడి. ప్రభువుని ఏం చేయాలి?
స్తుతించాలి. చర్చికి వస్తారు, ఏం చేస్తారో తెలియదు, ఏం ప్రవర్తిస్తారో తెలియదు, ఎప్పుడు వస్తారో తెలియదు, ఎప్పుడు వెళ్తారో తెలియదు, ఏమవుతారో తెలియదు, కూర్చున్నప్పుడు కూడా ఏం ఆలోచిస్తారో తెలియదు. ఉద్భవించాలి, ప్రభువును స్తుతించాలి. ఇంకా చాలా విషయాలు. ఇరవై ఎనిమిదో వచనంలో అంటున్నాడు, నీ దేవుడు నీకు బలము కలుగ నియమించి ఉన్నాడు అని చెప్పి ఇంకా చాలా విషయాలు చెప్పి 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 ముప్పై వచనంలో రెల్లులోని మృగమును, రెల్లులోని మృగం, మృగం అంటే జంతువు. ఏంటి చెప్పండి? జంతువుకి మనిషికి ఎంత తేడా ఉందా? మన ఇంట్లో జంతువులు ఉంటాయి కానీ చర్చికి తీసుకురాం. ఎందుకు తీసుకురాం? స్కూల్కి తీసుకెళ్ళాం. వాటికి ఒక పశువుల పాక ఉంటుంది, తిరగటానికి దొడ్డు ఉంటుంది, మేపడానికి అడవి ఎడారి ఉంటుంది. మా అమ్మమ్మ గారి ఇంటికాడైతే కొండ తెప్ప ఉంటుంది. కొండ తెప్ప అంటే ఓ పెద్ద కాలువ ఉంటుంది, అవతలకి వెళ్తే చిన్న గోదావరి పాయ ఉంటుంది, రెండింటి మధ్యలో కొండ తెప్ప అంటారు. కొండ తెప్పలో ఎలాంటి జంతువు అయినా ఆరోగ్యంగా బతికేస్తుంది అనమాట. దాని పేరు ఆ ప్రాంతాన్ని కొండ తెప్ప అని పిలుస్తారు. మనకి మన ప్రాంతం మన అడవి ఎక్కడ ఉందంటే మళ్ళా చెరువు కాడ ఉంటుంది, అది కూడా లేకుండా చేస్తారు. మన ఊళ్ళో ఇప్పుడు అడవి లేదు, అడవి తీసేసి హై స్కూల్ కట్టేశారు. రెండో అడవి, ఊరు మధ్యలో అడవి, ఊరు బయట అడవి, రెండు అడవులు పోయాయి. మృగం ఎక్కడుంటుంది? దానికి నిర్దేశించబడిన ప్రదేశంలో ఉంటుంది. మృగం ఏం చేస్తుంది? మనవలే జ్ఞానముగా ప్రవర్తించటం రాదు. నేను చిన్నప్పుడు నుంచి గేదెల మధ్య లేను. మా నాన్నగారు గేదె కొన్నారు. ఆయన కృపావరం గారు కలిసి గేదె కొనుక్కొస్తే దాన్ని స్టడీ చేయడం మొదలెట్టాను. నేను అప్పుడు దాకా మనుషుల్ని ఎరుగుతున్నాను, గేదెలు దూరాన్ని చూడటం తెలుసు, దగ్గర నుంచి చూడలేదు. అప్పుడు రోజు అడిగాను కృపావరం గారిని, అయ్యా ఈ గేదెకి ఇదే పనా, తింటమని పేడేయటం పాలోటం అని ఇంకేమైనా పని ఉందా అన్నాను. ఇప్పుడు కృపావరం గారు లోపల ఏదో నవ్వుకుని ఉంటారు కానీ పాస్టర్ గారు అబ్బాయిని కదా చాలా జాగ్రత్తగా చెప్పారు, అంతే ఇంక అంతకంటే ఏ పనే ఉంటుందండి దానికి అన్నారు. అంతకంటే పనే ఉంటుంది ఇంత అమాయకుడా అంటే నేనేం చెప్పలేను. కానీ బాగా దగ్గరుండి చూసి దగ్గరుండి చూసి స్టడీ చేస్తే మనకు స్టడీ చేయడం అలవాటు. ప్రతి వస్తువు ప్రతి మనిషి మీద రీసెర్చ్ చిన్నప్పటి నుంచి. పాస్టర్ గారు అబ్బాయిని కదా, ఈయన ఎలాగో ఈయనకి ఎలా సహాయం చేయగలం, లేకపోతే ఈయన ఎలా సరి చేయగలం, ఈయనకి ఏమైనా సహాయపడగలమా, జ్ఞానిగా చేయగలమా. మా అమ్మ మా నాన్న ఊళ్ళో చదువుల అందరికీ కేకేసి పెళ్ళైపోయిన వాళ్ళకి ప్రైవేట్ పెట్టేవారు. ఇది మన పని. ఈ గేదెకి ఏమైనా చేయగలమంటే దాన్ని ఏమైనా సమాజ మందిరాన్ని తీసుకొచ్చి ఆరాధనలో కూర్చోబెట్టగలమా?
పెట్టలేం. దాని పని దాని చోటు వేరు, మన చోటు వేరు, దాని ధర్మం వేరు, మన ధర్మం వేరు. బయట ఉన్న సమాజం ధర్మం వేరు, దేవుని మందిరంలో ఉన్న సమాజం యొక్క ధర్మం వేరు. ఇది ఎప్పుడు కూడా మనం గ్రహించి మన ప్రత్యేకతను మనం కాపాడుకోవాలి. రెల్లులో మృగం, జంతువు లాంటి మనుష్యులు. మన ఒక ఆయన తిడతా తిడతా అన్నాను, వీడు మనుషుల మధ్యలో పుట్టకూడదు, జంతువుల మధ్యలో పుట్టాలన్నాను. అప్పుడు నా మాట అన్నవాడు అన్నాడు, అంత అంత కోపం ఎందుకండి పాస్టర్ గారు అన్నాడు. మరి కోపపడకపోతే ఆడి బుద్ధిని బట్టి ఆడికి ఆ పేరే పెట్టాలన్నాను. మృగాలు. రెండవది ఆబోతుల గుంపు. ఏంటి ఆబోతుల గుంపు? చాలా విచిత్రంగా ఉంటుంది. దాని చేష్టలు చాలా భయంకరంగా ఉంటాయి, ముద్దుతనం. దూడల వంటి జనములు. ఇప్పుడు చెప్తున్నాడు అసలు సంగతి. దూడల లాంటి మనుషులు. నా ఈ మధ్యన డ్రైవర్ని వాడుతున్నాను, ఆయన పేరు శ్రీని గారు. డ్రైవింగ్ చేస్తాడు, ఈ బైక్ వాళ్ళు అటు వచ్చేస్తారు, నడిచే వాళ్ళు అటు వచ్చేస్తారు. ప్రాముఖ్యంగా ఆడవాళ్ళకి సగం మంది డ్రైవింగ్ రాదు, అటు వచ్చేస్తుంటారు. ఈ డ్రైవింగ్ రాని వాళ్ళు అటు వచ్చినప్పుడు మా డ్రైవర్ ఏమని తిడతాడంటే, ఈడు దూడ అంటాడు. ఏమంటాడు? ఈవిడ దూడ, ఈడు దూడ అంటాడు. దూడ అంటే అర్థం ఏంటి? రోడ్డు ఎక్కాక ఎలాగ ప్రవర్తించాలి, ఎలాగ డ్రైవింగ్ చేయాలి, ఎలాగ నడవాలి, రోడ్డు మీద వాహనాలను ఎలాగ తప్పించుకుని ఎలా ప్రవర్తించాలి. ఇప్పుడు చర్చికి వచ్చాము, ఇక్కడ లోపల ఎలా తిరిగినా పడితే కింద పడతాం కదా, అంత కాలు జరిగితే ఇంకా అంతకుమించి ప్రమాదం జరగదు. రోడ్డు ఎక్కాక అది మన ఇల్లు కాదు, మన వాకలే కాదు, మన పడితులూరులో మూలన రోడ్డు కాదు. రోడ్డు ఎక్కాక చాలా జాగ్రత్తగా ప్రవర్తించాలి. దూడ అంటాడు. దూడ అంటే దూడ లాంటి బుర్రకాయ, పనిచేయని బుర్రకాయ. అందుకే దానికి ఒక కాపరి ఉండాలి. దూడకైనా మందకైనా జంతువులకైనా కాపరి ఉండాలి. ఏ కాపరి లేకపోతే అడవి ఉండాలి. అడవి అయితే గొడవ లేదు, అక్కడ ఎవడో ఏ ఏది వెళ్ళదు. అందుకనే కొన్ని అడవుల్లోంచి వాహనాలు వెళ్తుంటే ఇక్కడ జంతువులకు స్వేచ్ఛ ఇవ్వబడింది, మీరు జాగ్రత్తగా వెళ్ళండి అంటారు. ఏం బోర్డు ఉంటుంది అక్కడ? జంతువులకి స్వేచ్ఛారణ్యం ఇది, ఇక్కడి నుంచి నువ్వు కాలెడుతున్నావు కనుక, అంటే దాని ఇండైరెక్ట్ అర్థం ఏంటంటే ఏదైనా జంతువు నువ్వు గుద్దితే నీదే తప్పురా అని, జంతువుది తప్పు కాదని. అలాంటి బోర్డులు మన హైవేలో మన మనం తిరిగే ఏరియాలో ఎక్కడ కనపడవు. అరణ్యంలో ఉన్న రోడ్లు కూడా బోర్డులు ఉంటాయి. ఎందుకుంటాయి? ఆ జంతువులకి స్వేచ్ఛ ఇచ్చేసారు. మనిషే ఒళ్ళు దగ్గర పెట్టి వాహనాన్ని నడపాలి. అలాంటి మానవులు దూడ వంటి జనములు లొంగి వెండి కడ్డీలను తెచ్చినట్లుగా వాటిని గద్దింపుము. దేవుడా, నువ్వు గద్దించు దూడలాంటి మనస్సు కలిగిన వాళ్ళని. మేము నీ ప్రజలం, నిన్ను స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం, నీవు మా కొరకు కార్యం చేయమని ప్రార్థన చేసే జనముగా ఉండాలి. మనం దూడలైపోకూడదు, మనం ఆబోతులు అయిపోకూడదు, ఇంకెవరు అవ్వకూడదు, మృగాలం అయిపోకూడదు. మృగం ఈ మధ్యని కానీ కొన్ని పాపులర్ అయ్యేటప్పటికి సమాజం వాటిని వాడుతూ ఉంటుంది. మృగం లాంటి మనిషి, ఆడికి బుర్రలో ఉన్న కోరికే తప్ప మనం ఎక్కడ బతుకుతున్నాం, ఏం చేస్తున్నాం, మనం వేసుకున్న డ్రెస్ ఏంటి, చేసే ఉద్యోగం ఏంటి, చేసే పని ఏంటి, నేను కొడుకునా, తండ్రినా, బిడ్డనా, ఇంట్లో ఎవనొస్తున్నా, పాలు తాగే బిడ్డనా, ఇదేమి ఉండదు. బతుకు మృగం బ్రతుకు. ఏ బ్రతుకు? ఇలాంటి వాళ్ళందరినీ మార్చి నీ సన్నిధికి వచ్చి కానుకలు ఇచ్చేవారినిగా చేయమని ఈ భక్తుడు ఈ కీర్తన రాసి పాడుతున్నాడు. ఆఖరిగా చెప్తున్నాడు ముప్పై ఐదో వచనం, తన పరిశుద్ధ స్థలములలో దేవుడు భీకరుడు. తన పరిశుద్ధ స్థలములలో ఎవరు? దేవుడు భీకరుడు. భీకరుండవు అనే పాట పాత పాట ఒకటి ఉంది, అది పూర్తిగా మర్చిపోయాను నేను. భీకరుడు, భీకరుడు అంటే భయంకరమైన వాడు. ప్రపంచంలో ఇప్పుడు ఇశ్రాయేలీ యుద్ధం చేస్తే కలిగే నాశనం మామూలుగా ఉండదు. దాన్ని ఎదుర్కొనడానికి ఎవరికీ శక్తి ఉండదు. మళ్ళీ ఆ లేవలేని అమ్మాయినే లేపాలి. ఆ అమ్మాయి ఊరు కొత్త, దేశానికి కొత్త. ఈ అమ్మాయిని తయారు చేయాలంటే కొన్ని నెలలు పడుతుంది. మీరు ముసలోళ్ళు అయిపోయారు కదా, మీరు రిటైర్మెంట్ ఏజ్కి వచ్చేసారు. భీకరుండవు, వాళ్ళు బాంబులేస్తే తట్టుకోలేరు. వాళ్ళు ఒక స్థలం మీద కన్నేస్తే దాన్ని సర్వనాశనం చేసేయగలరు. వాళ్ళే అంత చేస్తే వాళ్ళు నమ్మిన యెహోవా దేవుడు ఎంత గొప్పవాడు, ఎంత గొప్పవాడు, చాలా గొప్పవాడు. మీలో చాలామంది ఇప్పుడు వాళ్ళు అన్న మాటకే ఆలోచిస్తున్నారని అర్థమైంది. భీకరుడైన దేవుడి గురించి చెప్తుంటే వింటలేదు మీరు. వాళ్ళు చెప్పనవరు, వాళ్ళ వెనకాల మీరు చెప్పనవరు. మీరు చెప్పే మాటలు వినండి. ఎవరినన్నా గద్దిస్తే వాళ్ళు కూడా వెళ్ళిపోకండి. వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంటికాడ జాలుంటే ఓ రెండు రోజులు కాపురం ఉండరండి, వాళ్ళు భోజనం తినరండి. కానీ దేవుని సన్నిధిలో ఏదైనా నేర్పుతున్నప్పుడు వాళ్ళు నేర్చుకోవాలి, మీరు నేర్చుకోవాలి. భీకరుడు ఎవరు చెప్పండి? భయంకరమైన యుద్ధం ఇశ్రాయేలు చేస్తారు. భయంకరమైన యుద్ధం ఇశ్రాయేలు చేస్తారు. అలాగే వాళ్ళు పుట్టించిన దేవుడు అంతకంటే భయంకరుడు. ఆయన నాశనం చేయటం వస్తే, బుద్ధి చెప్పడం వస్తే, గద్దించడం వస్తే ఇంకా తిరుగు ఉండదు. ఏముండదు? తిరుగు ఉండదు. ఈ మాట ఎందుకు రాయబడింది? తన పరిశుద్ధ స్థలములలో దేవుడు భీకరుడు. ఇప్పుడు ఇది పరిశుద్ధ స్థలమా అపవిత్ర స్థలం? ఇది కరెక్ట్ అన్నటారా?
మీరు ఏ ఎత్తుక్కుంటారు ఇక్కడికి వచ్చి, అవి ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదు. ఎవరిలో ఎంత పాపం ఉంది, ఎవరు ఎంత మంచోళ్ళు, ఎవరు ఎంత చెడ్డోళ్ళు, ఈ లెక్కలు వేసుకుంటూ ఉంటారు ఇక్కడ కూర్చుని. నీ పక్కన ఉన్న ఆవిడ, కుడి పక్కన ఉన్న ఆవిడ ఎవరు, ఎడమ పక్కన ఉన్న ఆయన ఎవరు, ఎదురున్నవాడు, వెనకాల ఉన్నవాడు, ఈ గొడవ అంతా నీకు అక్కర్లేదు. ఇక్కడ ఇక్కడ దేవుడు తన అగ్నితో దిగి వస్తున్నాడు. ఎలా వస్తున్నాడు?
అగ్నితో దిగి వస్తున్నాడు.
దేంతో?
అగ్నితో.
నీ దగ్గరికైనా అదే అగ్ని, నా దగ్గరికైనా అదే అగ్ని, చివరి కూర్చున్న ఆవిడ దగ్గరికైనా అదే అగ్ని. ఆ అగ్ని ఇక్కడ ఉందంటే చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. నీలాంటి చిలిపి చేష్టలు, చిలిపి ఆలోచనలు, కురచ ఆలోచనలు ఇక్కడ బోధించేది ఒకటి, బయట ఎవడో పుల్లయో పుల్లయో పాస్టరో చెప్పింది అట్టుకుని ఎలాడతావు. ఇక్కడ నేర్చుకో. పనికి మాలిన వాళ్ళు బోళ్ళు బోధలు చేస్తున్నారు, బోళ్ళు రకరకాలుగా సంఘాలు పాడు చేస్తున్నారు. నిన్ను మెచ్చుకోవడానికి, నిన్ను వల్ల వేసుకోవడానికి బోళ్ళు బోధలు చేస్తున్నారు. అలాంటి బోధలు అనేవి ఇక్కడ లేవు, ఖచ్చితంగా చెప్పుకోవాలి. అలాంటి వాడు ఎవడన్నా అలాంటి బోధ చేయలేడు. ఇక్కడికి వచ్చి చేసిన వెనకాల ఊరుకున్నది లేదు. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
పరిశుద్ధ స్థలం ఇది. ఏ స్థలం ఇది?
పరిశుద్ధ స్థలం.
ఇక్కడ ఎవరున్నారు?
పరిశుద్ధ
భీకరుడైన దేవుడు ఉన్నాడు. ఎవరున్నారు?
భీకరుడైన దేవుడు.
భీకరుడు. ఆయన జాలి చూపునా అలాంటి జాలి ఎవడు చూపలేడు. ఆయన అగ్ని కురిపించిన అలాంటి అగ్ని ఎవడు కురిపించలేడు. అందుకని ఆయనకు రాయి అనే పేరు. ఏం పేరు? రాయి అంటే విగ్రహం అనుకోకండి. ఆ రాయి ఎవడి మీద పడ్డదో వాడిని తుత్తునీలు చేస్తుంది. ఆ రాయి మీద ఎవడ పడతాడో వాడు తుత్తునీయలు చేయబడతాడు. ఇది ముందు మీరు తెలుసుకుంటే బయట అవతలుడు తర్వాత తెలుసుకుంటాడు. నీకు ముందు అది రాదు. ఆడికి జబ్బు చేసిందంటే ప్రార్థన చేద్దాం, వీడికి జబ్బు చేసిందంటే ప్రార్థన చేద్దాం, ఊరు అవతల ఎల్లై పుల్లై ఆడు ఇప్పుడు దాకా తిడతాడు, రేపు తిడతాడు. ఇలాంటి ప్రార్థనలు చేసి అలసిపోయాను నేను. పనికిరానుడి కోసం ప్రార్థన చేస్తాడు, డెవలప్ అయ్యి ఈవేళ మన మీద రాళ్ళు వేయటం చూస్తున్నారు. ఇలాంటి పనికి మాలిన వాళ్ళ కోసం ప్రార్థన ఎందుకు చేసామో అనిపిస్తుంది. దేవుడు అడుగుతాడు నన్నే లెక్క, అరే పలానా వాడి కొరకు నువ్వు ప్రార్థన చేసావు, వాడిని దీవించాను, ఈవేళ నీ మీద నా మీద రాయేస్తున్నాడు అంటాడు. ఆడి మీద మొత్తం రాయలేసే దేవుడు ఉన్నాడనే సంగతి వాడికి అర్థమయ్యే లోపల మీకు అర్థం అవ్వాలి. అలాంటి స్త్రీకి అర్థమయ్యే లోపల మీకు అర్థం అవ్వాలి. తన పరిశుద్ధ స్థలములో దేవుడు భీకరుడు. చెప్పండి అందరూ.
దేవుడు భీకరుడు.
తన కాడి నుంచి మొదలెట్టాలి, దేవుడు కాడ మొదలెట్టావు. తన పరిశుద్ధ స్థలములో
తన పరిశుద్ధ స్థలములో దేవుడు భీకరుడు.
దేవుడు భీకరుడు. ఒప్పుకుంటున్నారా? ఒప్పుకుంటే రాష్ట్ర గారి చేత జాగ్రత్త చెప్పించుకోరు, ఖాళీ కుర్చీలు మా ఎదురు పెట్టరు.
మీకు ఆ ధ్యాస లేదు. అసలు ఇక్కడ ఎవరు యజమాని? జాన్సన్ గారు అలా చెప్తూ ఉంటాడులే, నా కోసం నేను చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నేను ఇక్కడ దేవుడు చెప్పింది చేసి దేవునికి ఇష్టం అవ్వాలి. మీ కొరకు ఆయన ఉంచిన దర్శనాన్ని మీకు చెప్పి మిమ్మల్ని తయారు చేసి దేవుని మెప్పు పొందాలి. ఈ రెండింటి మధ్యలో నేను పని సంపూర్తిగా చేశాను, నా నా బాధ్యత నెరవేర్చానని తృప్తి నాకు కలగాలి. నీకు అక్కర్లేదు, నీకు కలగదులే. నీకు కలిగేటప్పటికి జీవితం ఆఖరైపోద్ది. అలాంటి మూర్ఖులకు నేను నేర్పాలనుకోవట్లేదు, కానీ నేర్చుకునే వారికి చెప్తున్నాను, మీరు ఖచ్చితంగా తన పరిశుద్ధ స్థలములలో దేవుడు భీకరుడు. మళ్ళీ చెప్పండి, తన పరిశుద్ధ స్థలములలో భీకరుడు.
పరిశుద్ధ స్థలములలో దేవుడు భీకరుడు.
గట్టిగా చెప్పాలి, భీకరుడు అన్నమాట. అంత సౌండ్ తగ్గిస్తున్నారేంటి? తన, గట్టిగా చెప్పాలి, తన పరిశుద్ధ స్థలములలో దేవుడు భీకరుడు.
పరిశుద్ధ స్థలములలో
భీకరుడు. ఇంకా సౌండ్ అన్నప్పుడల్లా పెరగాలి. తన పరిశుద్ధ స్థలములలో దేవుడు భీకరుడు.
పరిశుద్ధ స్థలములలో
మళ్ళీ సౌండ్ పెంచాలి, భీకరుడు. ఇంకా మళ్ళీ భీకరుడు. దేవుడు మనల్ని దీవించును గాక. మొత్తం ట్యూనింగ్ వస్తుంది కొద్ది కొద్దిగా, ఎప్పుడుకో వస్తుందిలే, రానండి, వచ్చి ఇలా మెల్లిమెల్లిగా రానండి. దేవుడు మనల్ని దీవించును గాక.